ap liquor scam ఇప్పుడు breaking news, Y C P M P Mithun రెడ్డిని అరెస్ట్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి పేరు కూడా ఛార్జ్ షీట్ లో మెన్షన్ అయింది. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అరెస్ట్ అయ్యే అవకాశం ఉందంటారా? అరెస్ట్ చేయడం కరెక్ట్ అంటారా?
చేస్తారు. ఎందుకనంటే అతను లిక్కర్ స్కామ్ లో ఉన్నాడు, కొంత చాలా వరకు ఎంప్లాయీస్ని బెదిరించాడు, గుడ్డలు ఊడదీసి తన తాను పోలీస్ డిపార్ట్మెంట్ని బెదిరించాడు. రిటైర్డ్ అయిన ఏ ఆఫీసర్నైనా కానీ విదేశాల్లో ఉన్నా, తర్వాత రిటైర్డ్ అయినా కానీ విదేశాల్లో ఉన్నా కానీ లాక్కొచ్చి మరీ అంతు చూస్తామని బెదిరించాడు. ఈ బెదిరింపులన్నీ ఎవరిని బెదిరిస్తున్నాడు ఇతను? ఇలాంటి బెదిరింపులు బెదిరిస్తే ఎవరైనా అవుతారా? ఫస్ట్ ఈ లిక్కర్ స్కామ్ నుంచి ఇతను తప్పించుకోమని చెప్పండి, చూద్దాం. ఏదైనా ఉంటే దీని నుంచి తప్పించుకుంటే తర్వాత ఏదైనా ఉంటే బయటకు వస్తే అది కూడా ఇక ఈసారి ఒకసారి అంటూ వెళ్ళి ఏదో అధిష్టానంకి ఒప్పందాలు చేసుకొని వచ్చి బయటకు వచ్చి హవా చెలాయించి ఒకసారి ముఖ్యమైన ఒక అవకాశం ఇవ్వండి అని మరీ అడిగి బతిమలాడి మరీ తీసుకొని అవకాశాన్ని రాష్ట్రాన్ని నాశనం చేసేశాడు. రాష్ట్రాన్ని చాలా అంటే చాలా భ్రష్టు పట్టించాడు, దరిద్రం చేసి పారేశాడు రాష్ట్రాన్ని, మూడు ముక్కలు చేసి పారేస్తామని చూశాడు. కాకపోతే ఇక అక్కడ చేసి ఇక్కడ చేసి మూడు ముక్కలు చేసే ముఖ్యమంత్రివి ప్రజల్లో ధైర్యంగా ఎందుకని తిరగలేకపోయావు? రైతుల్లో ఎందుకని ధైర్యంగా తిరగలేకపోయావు? నీకు సెక్యూరిటీ తోటి బయటికి ఎందుకు వెళ్ళగలిగావు? అంటే నీకు సెక్యూరిటీ అప్పుడు ఆ టైంలో సెక్యూరిటీ అవసరమైందా? ఆ టైంలో కనుక నీకు కనుక సెక్యూరిటీ నువ్వు ఏర్పరచుకోకుండా ఉన్నట్లయితే పీస్ పీస్ చేసేసేవాళ్ళు ఆ రాష్ట్రం రాజధాని రైతులు. అటువంటి సమయంలో నువ్వు ఇది చేసి ఇప్పుడు లిక్కర్ స్కామ్లో వేస్తారు, కాకపోతే లేట్ అయినా లేటెస్ట్గా వేస్తారు. ఈసారి వేస్తే ఇక రావడం కష్టమే బయటికి. ఎందుకనంటే ఇక ఏ బెయిల్ మరి ఎక్కడ ఎవరిని ఏ అధిష్టానాన్ని పట్టుకుంటే ఏ అధిష్టానం ఎక్కడ గ్రీన్ సిగ్నల్ ఇస్తే బయటకు వస్తాడో తెలియదు. కానీ ప్రస్తుతానికైతే మాత్రం ఈ లిక్కర్ స్కామ్స్ కేసులో ఇప్పుడు ఒకళ్ళు వెళ్ళారు కదా ఆల్రెడీ, కొత్తగా రీసెంట్గా ఒక ఒక వ్యక్తి వెళ్ళాడు కదా, మరి అతను అమ్మటే ఇతనిది కూడా ఉంది, వెళ్తాడు ప్రస్తుతానికి. ఏంటంటే ఇంకో ఈసారి అధిష్టానం మందే అధికారం మందేనని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో మనమే రాజ్యం వెళ్తామని పై చాలా మాటలు చెప్తున్నారు. కానీ ఈసారి రావడం కష్టమే. ఎందుకంటే రాష్ట్రాన్ని బాగు చేసి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి రాష్ట్రాన్ని దారిలో పెట్టే నాయకుడిని కోరుకుంటారు. కానీ ప్రజలు ఎవరైనా ఏ ఇటువంటి రాష్ట్రాన్ని పాడు చేసి రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి రాష్ట్రాన్ని మూడు ముక్కలు చేసి రాష్ట్ర యువత అంటే చదువుకుంటున్న యువతని కూడా ఊర్లు వలసలు వెళ్ళేలా చేసే మనిషిని ఎవరు నాయకుడిగా ముఖ్యమంత్రిగా ఏ ప్రజలు ఎన్నుకోరు, ఏ రైతులు ఎన్నుకోరు, ఏ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎన్నుకోరు. ఏ రేపు రేపు ఎలక్షన్లలో తెలియదు ఏంటి అనేది. ఎందుకంటే ఇప్పటికే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నెంబర్ వన్ క్లాస్లో నడుస్తుంది, నెంబర్ వన్ ప్లేస్లో ఉంది ఆయన నాయకత్వం. ఫస్ట్ ఉన్న మన ఇండియన్ కంట్రీకి ఫస్ట్ వ్యక్తి ఎవరమ్మా అంటే నరేంద్ర మోడీ గారు. సెకండ్ వ్యక్తి ఎవరమ్మా అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పవన్ కళ్యాణ్ గారు. ఇండియా కంట్రీ లెవెల్లోనే సెకండ్ స్థానంలో ఉన్నారంటే పవన్ కళ్యాణ్ గారు. నెక్స్ట్ టైం వచ్చేటప్పటికి ఇక పరిస్థితి ఎట్లా వచ్చింది అనేది ఏంటనేది రేపు ఇరవై తొమ్మిదిలో ప్రజలందరూ నిరీక్షణ. ఎప్పుడు ఇరవై తొమ్మిది వస్తుందా ఎలక్షన్స్, మళ్ళీ ఎప్పుడు వస్తాయా, మళ్ళీ వాళ్ళ నాయకుడిని వాళ్ళ రాష్ట్రాన్ని ఏ రకంగా కాపాడుకోవాలా, ఇటువంటి భ్రష్టుగాళ్ళని ఇటువంటి దరిద్రులని ఎప్పుడు తరిమి కొట్టాలా అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మొత్తం ఏకకంఠంతో ఎదురు చూస్తున్నారు.
ఇప్పుడు మనకి ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యారు. సో జగన్ గారి పేరు కూడా ఆ, ఉంది అని చెప్పేసి ఆ, అందులో వచ్చింది. ఆయన కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉందంటారా? అరెస్ట్ చేయడం కరెక్ట్ అంటారా జగన్మోహన్ రెడ్డి గారు?
అన్న, ప్రజా సొమ్ముని ఎవరు అవినీతి చేసినా, ప్రజా ఆరోగ్యంతో ఎవరు ఆటలాడుకున్నా వాళ్ళు కంపల్సరీ చెరసాల్లో బంధించబడవలసిందే. దాంట్లో సీఎం లేదు, పిఎం లేదు, మరెవరు లేరు. ఆ సిట్టు విచారణ ప్రకారం ఇప్పుడు ఆయన ఎవరిని, అతని పేరు ఎంపీ, ఆయన అరెస్ట్ చేశారు అరెస్ట్ చేశారు.
మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యారు.
అతను వాంగ్మూలాలు తీసుకుంటారు, కథ ఏందో చూస్తారు. దాని తర్వాత ఎందుకు సీఎం అయితే ఏందన్నా, సీఎం అయితే ఏంటి, పిఎం అయితే ఏంటి, తప్పు. జన జనాల ఆరోగ్యంతో స్కామ్ చేసిన జరిగిందని చెప్తున్నారు కదా, జనాల ఆరోగ్యాలు కూడా పాడైనాయి చాలా మంది.
కరెక్ట్. అవును, కల్తీ మందు వల్ల ఎంతో మంది చనిపోయారు.
మాకు తెలిసిన వాళ్ళు కొంతమంది, ఒక వ్యక్తి సూసైడ్ చేసుకుని చనిపోయాడు బాగా తాగి.
అవును అవును, అదే.
ఏంటంటే నాకు తెలియదు అన్నాడు. ఒకసారి అటెంప్ట్ చేసి మేము రక్షించాం.
ఓకే ఓకే
తర్వాత మళ్ళీ కూడా సెకండ్ అటెంప్ట్లో చనిపోయాడు ఆయన. ఏంటంటే ఫస్ట్ అప్పుడు చెప్పేది నాకు తెలియదు, నాకు తెలియదు, నాకు ఏదో అవుతుంది అనేసి. కానీ విపరీతమైన డ్రింకర్ ఆయన కూడా. మరి అది కల్తీ మందు వల్ల లేకపోతే డ్రింకే కూడా అది వేరే వేరే వర్షను. కాకపోతే దానివల్ల చాలామంది ఆరోగ్యాలు అయితే పాడైంది, అది మాత్రం కన్ఫామ్.